మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మున్సిపల్ కార్యాలయంలో పాలక మండలి పదవి విరమణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 19వ డివిజన్ కార్పొరేటర్ మేక లలిత యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత TRS ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంతో పాటు మాజీ మంత్రి మల్లారెడ్డి సహకారంతోనే జవహర్ నగర్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని తెలిపారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తూ అభివృద్ధిని పక్కన పెట్టిందని విమర్శించారు. నాకు మంత్రి మల్లారెడ్డి, కల్వకుంట్ల కవిత సహకారంతోనే ఈ బాధ్యతలు చేపట్టడం జరిగిందని, దీన్ని విజయవంతంగా పూర్తి చేయడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. పదవున్నా లేకున్నా వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తానని తెలియజేశారు.
కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న గౌరవ కమిషనర్ గారికి, మేనేజర్ గారికి, గౌరవ మేయర్ గారికి, గౌరవ డిప్యూటీ మేయర్ గారికి, నా తోటి కార్పొరేటర్స్కి, కోఆప్షన్ సభ్యులకి, మున్సిపల్ సిబ్బందికి, అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. 2020 27th రోజు ఇదే రోజు మండే రోజే వచ్చింది. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినాం. సేమ్ డే సేమ్ రోజు కూడా ఇదే వచ్చి మండే వచ్చింది. అందరికీ నాతోటి కార్పొరేటర్స్ కానీ ఎక్కడ మనకు అసలు డెవలప్మెంట్ మున్సిపల్ నుంచి ఏదైతే గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్, మున్సిపల్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అయినా కాంచాలి ఎలాంటి డెవలప్మెంట్ లేని జవహర్ నగర్ని ఇన్ని రకాలుగా రూపుదిద్ది నాపై నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మల్లారెడ్డి సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించి నాకు 19th division ప్రజల వద్దకు పంపించిండు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా నా డివిజన్ ప్రజలు వెన్నంటి నాకు సహకరించిన నా డివిజన్ ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నన్ను ఆశీర్వదించి స్పెషల్ thanks to మా కవితక్కకు చెప్తున్నాను. మా కవితక్క వెంట ఉండే నేను ఈరోజు రాజకీయంలోకి రావడం జాగృతి నుంచి వచ్చిన కనుక మీ ఈ సభా ప్రకారంగా కూడా మా కవితక్క కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా అందరం ఫ్రెండ్లీగా ఉన్నాము. ఏ చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అందరం మనస్ఫూర్తిగా అందరూ ఉన్నాము. 100% డెవలప్మెంట్ అయితే చేసినాం. ఎక్కడా లేని విధంగా జవహర్ నగర్ రూపురేఖలు మార్చిన ఘనత మన మల్లారెడ్డి సార్దే అని చెప్పుకోవచ్చు. ఆయన హయాంలోనే చాలా అభివృద్ధి రోడ్లు వేయడం జరిగింది. దయచేసి మల్లారెడ్డి సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ నా తోటి కార్పొరేటర్స్ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తాను. Thank you sir.